వసంత పంచమి శ్రీ సరస్వతీదేవి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా vemulawada పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో వసంత పంచమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ కొండదేవయ్య తెలిపారు. మంగళవారం ఆయన మాట్లాడుతూ వసంత పంచమి సందర్భంగా అయ్యప్ప స్వామి ఆలయంలోని శ్రీ సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని, ఆ పూజా కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
Vemulawada పట్టణ ప్రజలందరికీ, rajannasiricilla జిల్లా భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఫిబ్రవరి 14 బుధవారము రేపు వసంత పంచమి సరస్వతీదేవి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా vemulawada అయ్యప్పస్వామి దేవాలయం ప్రాంగణంలో మన సంతోష్ మాత సరస్వతి మహాలక్ష్మి దేవాలయంలో మరియు సరస్వతీదేవి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకములు, కుంకుమార్చన కార్యక్రమములు జరుగును. మరి ఎవరైనా అక్షరాభ్యాసం చేసుకోవాలనుకున్న వారు కూడా అక్షరాభ్యాసం కూడా చేసుకోగలరు. అమ్మవార్లకు అందరూ కూడా ప్రతి ఒక్క మహిళా సోదరుమణులు కానీ అందరూ కానీ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రకు కాగలరని కోరుచున్నాను.